Kausalya Supraja Rama పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం.
First class. రే విక్కీ, నువ్వు ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యావురా.
Won't you give me that beat back? Ooh, won't you give me that beat back? Ooh, won't you give me that beat back? Ooh.
నిజంగానా?
నిజం రా, నువ్వు ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యావు.
ఫస్ట్ క్లాసా? నా బంగారు కొండ.
వీడు ఫస్ట్ క్లాసా? ఒక్కరోజు కూడా College మొహం చూడలేదు. వీడు ఫస్ట్ క్లాస్ అంటే
యాహూ! యే! అమ్మా అమ్మా.
ఏంట్రా, ఇక్కడే ఉన్నా.
అమ్మా, డిగ్రీ సిటీలో చదువుతానమ్మా, నాన్న చెప్పి ఒప్పించవే ప్లీజ్.
మెల్లగా చెప్పురా, నాన్న వింటారు.
ఏరా, నీకు సిటీ చదువులు కావాలా? నీ బాబేమైనా లక్షల ఆస్తులు సంపాదించాడనుకుంటున్నావా? మీ తాత నాకిచ్చింది ముష్టి ముప్పై సెంట్లు, అది బీడుపడిన పొలం. ఊరు బయటున్న ఆ పొలానికి ఇంట్లో ఉన్న నీకు పెద్ద తేడా ఏమీ లేదు.
నువ్వు ఆగరా.
మూసుకొని నేను చెప్పిన కాలేజీలో చేరి బుద్ధిగా చదువుకో. మా కోసం కాదు, నీకోసం.
ఛ, నేను ఎప్పుడూ ఇంతే.
నానా విక్కీ, విక్కీ, ఏంటండి ఇలా చేశారు?
Ooh, won't you give me that beat back? Ooh, won't you give me that beat back? Ooh, won't you give me that beat back? Ooh, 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 ooh.
It's a beautiful day.
B S C class room ఎక్కడా?
బిఎస్సియా? ఫాలో మే.
లెక్చరర్ ఏమోనే.
అవునా?
Hi, excuse me.
Hi.
B S C class room ఎక్కడ?
బిఎస్సీనా?
యా.
నేను సేమ్ క్లాస్, రండి చూపిస్తా.
ఓకే.
బిఎస్సియా? నా క్లాసే. ఎస్.
హాయ్. నీ dress sense super.
Thank you.
Welcome.
Good morning sir.
Good morning everyone. Welcome to our college. I am Sunta.
May come in sir?
Wrong టైంలో ఎంటర్ అయినట్టున్నాను.
Silence. I am Sunteswararao. I will teach English.
Oh my God.
First day, first class, late. Get in.
అబ్బా, First డేనే గాలి పీకేసాడే. ఇంట్రెస్టింగ్ మ్యాటర్లో ఉంది, బాగా స్టడీ చేయాలి.
Okay, introduce yourselves.
Myself Komali sir. This is Roja sir. I'm Neeraja sir.
My name is Devi sir.
Sorry for the late, I'm Vicky.
A
No, sit. I know you from five years.
ఇదిరా బ్రేకింగ్ న్యూస్ అంటే.
Mm,
Huh?
Sunta is Gunta.
Sir చూస్తున్నారు sir.
Hmm. Okay students, see you tomorrow. Bye.
Hi, I'm Potraj and the most senior student in this campus.
వీడికి పోతురాజు కన్నా ఫుక్కురాజు అని పెట్టాల్సింది, వెరైటీగా ఉంటుంది కదా. హాయ్, నా పేరు అత్తిబత్తుల పరందాములు, కానీ అందరూ నన్ను అబద్ధాలు అంటుంటారు.
మాకు మాత్రం నిజాలా చెప్పే.
నా పేరు మల్లేష్. నల్లగా ఉంటాననే అందరూ ముద్దుగా నల్లేష్ అంటారు.
I'm Potraju. అందరూ నన్ను షార్ట్గా పొరా అంటారు. అదిగదిగో ఆ బ్లాక్ నేను పే చేసిన ఫీజులతోనే కట్టారు. ఇప్పటికే ఆ బ్లాక్ నుంచి మూడు బ్యాచ్లు పాస్ అవుట్ అయ్యాయి. నేను మాత్రం పోలేదు. ఒకే క్లాస్లో ఒకే బెంచ్ మీద కూర్చొని అవే పాఠాలు వింటూ గత ఐదు సంవత్సరాలుగా కాలం గడిపేస్తున్నాను. ఇది ఈ కాలేజ్కి నాకున్న అటాచ్మెంట్.
తీసుకోరా.
సారీ, నాకు సిగరెట్ అలవాట్లేదు.
మేం పుడుతూ పుడుతూ ఏం నోట్లో సిగరెట్ పెట్టుకొని పుట్టామా ఏంటి?
ఏదో కాలేజీలో ఫ్రెండ్స్తో సరదాగా అంతే.
ఏంట్రాయుడు?
రెండు పఫ్ఫులు మామా.
నాకు మాత్రం హ్యాబిట్స్ లేవు.
మనోడు సినిమా కన్నా ఇంటర్వెల్లో వచ్చే ముఖేష్ అడిగి బాగా కనెక్ట్ అయిపోయాడు రా.
వీడొకడు.
హాయ్ డాడ్, మీకు గుడ్ న్యూస్.
ఏంట్రా గుడ్ న్యూస్?
మన ఐశ్వర్య ఇంటర్ స్టేట్ ఫస్ట్ ర్యాంక్లో పాస్ అయింది డాడీ.
ఫోన్ ఎవరా నా బంగారు తల్లికి?
ఓకే డాడీ, ఇస్తున్నా. డాడీ లైన్లో ఉన్నారా?
Congrats baby, proud of you. ఈ శుభ సందర్భంలో నీకోసం టూ క్రోర్స్ వాల్యూ చేసే గిఫ్ట్ ఆఫర్ చేస్తున్నాను. ఏం కావాలో చెప్పమ్మా.
వావ్.
నో డాడీ, నా దృష్టిలో మీ ప్రేమ కన్నా విలువైంది ఏదీ లేదు.
ఎస్ డాడ్, మీరే మాకు సర్వస్వం.
డాడీ.
చెప్పురా, నాన్న దగ్గర నీకు భయం ఏంటి?
నా డిగ్రీ స్టడీస్ సాయికళ కాలేజ్లో చేస్తాను నాన్న.
సర్లే తల్లి, నీకు నచ్చిన కాలేజీలో చదువు.
Thank you daddy, thank you so much.
కానీ ఎక్కడ చదివినా మన కుటుంబ గౌరవాన్ని నిలబెట్టేలా చదవాలి.
Thank you so much, love you daddy.
ఆపరా బాబు నవలకున్నా.
నేను దొరకకుండా పారిపోయాను అనుకో. అలా అయిందిరా అక్కడ.
రే మామా, ఆరెంజ్ టీ షర్ట్ పిల్ల నాదిరా.
ఆ బ్లూ జీన్స్ పిల్ల నాది మామా.
అరే ఆ రెండు వేసుకున్నది ఒకే పిల్ల కదరా, కొంపదీసి ఇద్దరు షేర్ చేసుకుంటారా ఏందే?
ఏంట్రా ఈడు?
ఒరే పోతు రోజు, ఇప్పుడు అర్థమైందిరా, ఐదేళ్ళుగా ఈ కాలేజీలో ఎందుకుంటున్నావా?
మెంటల్.
వాళ్ళంటే ఎప్పుడు అమ్మాయిని చూడనట్టు అలా చూస్తున్నారు.
సూపర్ మామా.
వాళ్ళు వింటర్ డాగ్స్, వాళ్ళతో మనకి పనేంటి? క్లాస్కి వెళ్దాం పద.
రే అబద్ధాలు, నువ్వు ఇంకెవరైనా చూసుకో.
మరి నాకు?
అరే ఆపండి రా, క్లాస్కి వెళ్దాం పదండి.
వావ్, ఇప్పుడు రా బావా, College కలొచ్చింది.
కలే కాదు మామా, కలరింగ్ కూడా వచ్చిందిరా.
కలరింగే కాదు మామా, తర్వాత మీ జోబులో అది కట్ అవుద్ది.
ఏందది?
పర్సు.
పర్సా?
రాజ్యం గెలిచినోడు రాజవుతాడు, యుద్ధం గెలిచినోడు వీరుడవుతాడు, అమ్మాయి ప్రేమ గెలిచినోడు అమర ప్రేమికుడవుతాడు, అమర ప్రేమికుడవుతాడు.
నీ బొంద దేవర్స్ అవుతాడు.
Good morning sir.
Very good morning. Sit down.
Thank you sir.
Sir.
ఏమైంది?
నా మీద ఎవరో రాకెట్ వేశారు సార్.
పోతరాజులే, నిన్న క్లాస్లో మనం దేని గురించి చెప్పుకున్నాం?
సార్, ఇదే ప్రశ్న నన్ను మూడేళ్ళగా అడుగుతున్నారు. నేను ఎప్పుడైనా చెప్పానా? అడగడానికి మీకు సిగ్గు లేకపోయినా చెప్పడానికి నాకు సిగ్గుగా ఉంది సార్.
ఇలా రాకెట్స్ వేసుకుంటూ టైం పాస్ చేస్తుంటే మూడేళ్ళుగా ఇంకో ముప్పై ఏళ్ళైనా ఇక్కడే ఉంటావు. సెట్.
చూడండి, ఈసారి చాలా పక్కాగా ప్లాన్ చేసుకోవాలి.
What can I do for you?
నాకున్న స్టేటస్కి నా కూతుర్ని అబ్రాడ్లో చదివించాలనుకున్నాను. కానీ నా కూతురు అడిగింది కాబట్టి మీ కాలేజీలో జాయిన్ చేశా.
అమ్మాయి పేరేంటన్నారు?
ఐశ్వర్య.
ఓ, ఐశ్వర్య ఫాదరా మీరు? She really very very bright student sir. మీకే కాదు, ఆ అమ్మాయి కాలేజీకి కూడా చాలా మంచి పేరు తెస్తుంది.
సార్.
స్టూడెంట్స్, ప్రతి స్టూడెంటు ల్యాబొరేటరీ రీమోడలింగ్ కోసం two thousand rupees within three డేస్లో పే చేయాలి.
ఉన్నట్టుండి మేనేజ్మెంట్ ఫీజులు పెంచితే ఎలా కట్టేది?
టూ మచ్ మామా.
ఇంకా లాభం లేదురా, డైరెక్ట్గా వెళ్ళి ప్రిన్సిపాల్ కలుద్దాం పదండి.
మా ఐశ్వర్య చదువు విషయంలో ఏదన్నా తేడా జరిగిందో ఒకప్పుడు ఇక్కడ కాలేజ్ ఉండేదని జనం కథలు కథలుగా చెప్పుకుంటారు.
ఏమిటి నీతో తేడాగా మాట్లాడుతున్నాడు? చాలా భయంకరమైన మనిషిలా ఉన్నాడే.
సరేరా.
అరే ఊరుకోకూడదురా.
అవునరా,
సరే పదరా,
వెళ్దాం.
రండ్రా వెళ్దాం పదండి.
Principal down down, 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 principal
ఏంటి గోలంతా?
అబ్బే అదేం లేదు సార్, నేను చూసుకుంటాను.
Principal down down, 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 Principal down down.
ఏంటి గోల? పదండి. ఆగండి, ఆగండి. College ఉండదని వార్నింగ్ ఇస్తాడు, మీరేమో ప్రిన్సిపాల్ డౌన్ డౌన్ అంటారు. ఏంటి మీ గోల? అసలు ఏం కావాలి మీకు? ఏమిటి చెప్పండి.
మొదట బిల్డింగ్ ఫీజు అన్నారు,
లైబ్రరీ ఫీజు అన్నారు, స్కిల్ డెవలప్మెంట్ ఫీజు అన్నారు,
ఇలా రకరకాల అధిక ఫీజులు వసూలు చేశారు. వారిని తిరుక్కున్నానే ల్యాబ్ రీమోడలింగ్ పేరుతో రెండు వేలు కట్టమంటున్నారు. ఇది ఎంతవరకు న్యాయం sir?
Principal down down
down down, principal down down, principal ప్రిన్సిపాల్
ఏయ్, ఆపండి, ఆపండి. దీనికోసం ఇంత హంగామా? నేను చైర్మన్ గారితో మాట్లాడతాను. You don't worry, go to your class room.
Sir.
Go, వెళ్ళండి వెళ్ళండి. అమ్మాయి మీరు కూడా వెళ్ళండి. అరే ప్రత్యేకించి చెప్పాలా? పదండి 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 పదండి.
ఏ విక్కీని చూస్తే నీకేమనిపిస్తుంది?
నాకేం అనిపించట్లే, నీకే ఏదేదో అవుతున్నట్టుంది. ఆ? మ్మ్.